ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని లోతువానిగుంటలో గ్యాస్ సిలిండర్ పేలి పూరిల్లు దగ్ధమైన సంఘటన ఆదివారం చోటు చేసుకుంది. యానాది సుబ్బమ్మ అనే మహిళ పూరింట్లో నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో సుబ్బమ్మ కుటుంబ సభ్యులతో కలిసి బయటకు వెళ్లగా ఇంట్లోని గ్యాస్ సిలిండర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఇంటి నిర్మాణం కోసం బీరువాలో దాచి ఉంచిన సుమారు 2 లక్షల రూపాయల నగదు, బంగారం, వెండి ఆభరణాలతో పాటు ఇంట్లోని సామాగ్రి మొత్తం అగ్నికి ఆహుతయ్యాయి. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలం వద్దకు చేరుకుని మంటలను అదుపు చేశారు.
సిలిండర్.
సిలిండరు లోపలికి పైకి లేచి కింద పడినట్టు.
వీళ్ళు ఏం చెప్పినారో ఏమో. సరే అమ్మ.
కనిపించే కనిపించలే, కాగితాలు కనిపించలే.
నా పేరు యానాది సుమతి సార్. మేము కొంచెం పని వల్ల బయట వెళ్ళాము. బయట నుంచి వచ్చే లోపల ఇట్లా ప్రమాదం జరిగింది. ఇంట్లో బేస్మెంట్, మాకు ఇల్లు కాలనీ శాంక్షన్ అయింది సార్. బేస్ వేసుకోవాలని చెప్పి రేపు నెలలో 2.5 లక్షలు తెచ్చి ఇంట్లో పెట్టున్నాను సార్. మొత్తం కాలిపోయింది డబ్బులంతా. బంగారు 10 సవర్లు ఉండింది సార్. కొంచెమే ఉన్నది, కొంచెం కాలిపోయింది. ఎండంతా అసలుకి ఏమీ లేదు సార్. ఎండి పూర్తిగా కరిగిపోయింది, అన్నీ కాలిపోయాయి.
ఫ్రిడ్జు, బీరువా, కూలరు, మంచాలు, టీవీలు అన్నీ కాలిపోయాయి సార్. ఇట్లా ఏమి ఒక్క వస్తువు అంటూ ఏమి దక్కలేదు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.